చూస్తున్నారా?
చూస్తాను.
ఎవరు బాగా ఆడుతున్నారు?
Nabeel Afridi.
Okay, Nabeel,
Afridi and Avinash also.
Avinash also.
అతని పేరే నబీల్ అఫ్రీది అన్న.
అచ్చా, ఓకే ఓకే. ఆ, నిఖిల్, గౌతమ్ ఎలా ఉన్నాడు?
నాకు నబీల్ అఫ్రీది ఇష్టం. నిఖిల్, గౌతమ్ అయితే ఇద్దరు చాలా బాగా ఆడుతున్నారు.
ఓకే, అగ్రెసివ్ అవుతున్నారు అని చెప్పేసి అంటున్నారు ఎవరు?
అగ్రెసివ్ I think Nikhil అవుతున్నాడు, గౌతమ్ అవుతున్నాడు, ఇద్దరు అవుతున్నారు.
ఆ, అంటే రీజన్ ఉందంటారా అగ్రెసివ్ అవటం వల్ల? అట్లా ఏదో చేయడానికి, ఆడియన్స్ అటెన్షన్ చేయడానికి అవుతున్నారంట.
చిన్న చిన్న దానికి పెద్ద లేదు లేదు, గౌతమ్ అయితే జెన్యున్ గా ఉండు.
ఉమ్,
నిఖిల్ I think కొంచెం I think act చేస్తున్నట్టు అనిపించింది నాకు.
ఓకే ఓకే. ఆ, ఈ నబీల్ వచ్చేసి ఈ మధ్యన డల్ అయ్యాడని చెప్పేసి అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
ఎస్, కొంచెం నబీల్ ఏం గేమ్స్ రాక కొంచెం ఆడక అలా కొంచెం డల్ అయ్యాడు.
ఆ,
అదర్వైజ్ ఫస్ట్ నుంచి అయితే గేమ్స్ చాలా బాగా ఆడిండు.
అవును, మొత్తం ఒక టూ వీక్స్ వరకు చాలా బాగా కంటెంట్ ఇచ్చాడు.
ఎస్,
ఎందుకు కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
I think తనకి గేమ్స్ రాకపోవడం, చాయిస్ రావాలేదు ఫస్ట్ అని.
ఓకే ఓకే. అంటే కావాలని ఏమన్నా చేసే.
కావాలని ఏం లేదు, అక్కడ గేమ్స్ అందరికి ఉన్నాయి కాబట్టి తనకు వచ్చిన చాయిస్ తను కొంచెం ఆడింది,
మొన్న ట్యాగ్ థర్డ్ గేమ్ లో కొంచెం అగ్రెసివ్ అయ్యాడు కదా, అది ఎట్లా అనిపించింది?
కొంచెం అయ్యింది, కొంచెం ఫీల్ తన ఫాలోవర్స్ కి అయితే కొంచెం బ్యాడ్.
ఆ, ఆ,
ఎందుకంటే తను ఫస్ట్ నుంచి కొంచెం మంచి సాక్రిఫైసెస్ ఎక్కువైనాయి నబీల.
ఓకే,
సాక్రిఫైసెస్ లేకుండా, టీ షర్ట్ ఇవ్వకుండా అండ్ షీల్డ్ ఇవ్వకుండా తను ఒక్కడే ఉంచుకున్నట్టే ఇప్పుడు టాప్ ఫైవ్ లో ఉన్నాడు. కాకపోతే పక్క సెకండ్ ప్లేస్ లేదా ఫస్ట్ ప్లేస్ అయితే ఖచ్చితంగా.
రన్నర్ విన్నర్ అయ్యే ఛాన్స్ రన్ రా
అండ్ విన్నర్ వచ్చేసి నాకు తెలిసి గౌతమ్, నబీల్ ఇద్దరిలో ఉంది.
ఉమ్,
రన్నర్ అయితే అవినాష్ వాళ్ళ.
అవినాష్.
కానీ అవినాష్ గేమ్ అయితే చాలా బాగుంది అండ్ ఎంటర్టైన్మెంట్ ఆల్సో చాలా బాగుంది.
ఓకే, లేడీస్ లో
లేడీస్ లో రోహిణి మొన్నటిదాకా చాలా బాగుండే.
ఉమ్,
విష్ణుప్రియ అయితే నాకైతే నచ్చదు, I'm sorry that.
ఉమ్, ఉమ్. Vishnupriya ఎందుకు ఇన్ని రోజులు అసలు ఎందుకు సర్వైవ్ అయ్యిందంటారు అసలు?
పృథ్వీ ఉండే లవ్ ట్రాక్ నడిచింది, పృథ్వీ లేదు, ట్రాక్ లేదు.
వచ్చేస్తుంది అంటారా? ఈ రోజు వచ్చేస్తుంది అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
I think పక్కా ఈ రోజు వచ్చేస్తుంది విష్ణుప్రియ అండ్ నబీల్, వీళ్ళిద్దరు మధ్యలో వస్తారు.
వచ్చేస్తుంది.
కాకపోతే నాకు నబీలే విన్ అవ్వాలని.
ఆ, విష్ణుప్రియ ఎలిమినేషన్ అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అండి?
పక్కా ఈ రోజు ఎలిమినేషన్ అవుతుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఓకే, ఆయన ఎలిమినేట్ అయ్యే పర్సన్ ఆమె. ఉమ్, ఇంకా గెలిచే ఛాన్స్ అయితే లేదు.
లేదు,
ప్రేరణ గేమ్ ఎలా ఉందండి?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఆమె నాలా కోతిలో
ఆమె ఏ మైనస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా ప్రేరణలో?
అంటే బాగుతుంది.
ఉమ్,
ఆ తర్వాత అరే నా తప్పు కదా అని తర్వాత అర్థం చేసుకుంటాం.
ఆ,
ఎవరైనా అంతే, నోటికి ఏదో వస్తుంది మాట్లాడతాం, తర్వాత మన తప్పు అని తెలుసుకుంటాం కదా.
ఓకే, అంటే అది ఒకసారి చెప్పొచ్చు, రెండు సార్లు చెప్పొచ్చు, మొత్తం కంటిన్యూగా నైన్టీ డేస్
మాలాంటి కోతోళ్ళకు అది ఆగదన్నా.
అంతేనా? బై బర్త్ వచ్చింది అది.
భయపడితే వస్తది కదా.
అవును, ఛాన్స్ అయితే గెలిచే ఛాన్స్ అయితే లేదంటారా ప్రేరణకి?
లేదు లేదు, ప్రేరణ అయితే లేదు.
ఒక లేడీగా మీరు లేడీని ఎంకరేజ్ చేయరా?
ఎందుకు ఎంకరేజ్ చేయను?
మరి ఇన్ని సంవత్సరాల నుంచి లేడీకి ఎవరికి ఇవ్వలేదు కదా పాపం, రావచ్చు.
లేడీ విన్ అయింది కదా లాస్ట్ టైం.
అది ఓటీటీ వచ్చేసి అదంతా ప- పబ్లిసిటీ రాలేదు కదా.
ఓకే, అండ్ ఇప్పుడు ఎవరంటే
మీరు ఎవరికైనా ఓటేస్తా ఉంటారా? ఎవరికి వేస్తారు?
నబీల్ అఫ్రీది. ఇప్పుడు తనే కదా నామినేషన్ లో ఉన్నాడు.
నబీల్ అఫ్రిది. అవును, ఓకే. సో నబీల్ గెలవాలని కోరుకుంటున్నారు.
పక్కా తనే విన్ అవ్వాలి.
ఓకే, మీ కోరిక తీరుతుంది నబీల్.
ఓకే.